Vemulawada Rajanna ఆలయం ప్రస్తుతం మహాశివరాత్రి జాతరకైతే ముస్తాబైంది. ప్రస్తుతం వచ్చేటువంటి బట్టి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అటు ప్రభుత్వ విప్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, ఎస్పీ అఖిల్ మహాజన్ నేతృత్వంలోనైతే రాజన్న ఆలయం వద్ద భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే గతంతో పోల్చుకుంటే ఈసారి 4 లక్షల భక్తులు వస్తారని చెప్పి అంచనా వేస్తూ ఇక్కడ రాజన్న ఆలయం వద్ద చలో పందిళ్ళు అయితే వేశారు. అదేవిధంగా మరి వచ్చేటువంటి వాహనాలకు, వచ్చేటువంటి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండానైతే భారీ సంఖ్యలో అధికారులు ఏర్పాటు అయితే చేస్తూ ఉన్నారు. ఇటు ఈవో వినోద్ రెడ్డి ఆధ్వర్యంలోనైతే ఏర్పాట్లను ప్రతిరోజు పర్యవేక్షిస్తూ అధికారులు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం రోజు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్టయితే విజువల్స్ మనం చూడొచ్చు. ఇక్కడ చలువ పందిర్లు మాత్రం అదేవిధంగా తదితర ఏర్పాట్లు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం జాతర సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల కోసం రాజన్న గుడి చెరువు మైదానంలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడే శివార్చన చేపట్టేందుకు స్టేజీ సిద్ధం చేశారు. భక్తుల కోసం ఇప్పటికే 3.50 లక్షల లడ్డూలు తయారు చేసినట్లు ఆలయ వర్గాలు తెలిపాయి. ఒకే షిఫ్ట్లో 60 కోడలు మాత్రమే భక్తులకు అందించనున్నారు. అయితే షిఫ్ట్ వైజ్గా 60 కోడలను అందుబాటులో అయితే పెట్టారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము రాజన్న ఆలయం వద్ద ఎలాంటి ఏర్పాట్లు అయితే చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నప్పటికీ ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఏ విధంగా ఇబ్బందులు అయితే కలగకుండానైతే అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరిగే మహాశివరాత్రి జాతర మహోత్సవాల పూజలను అధికారులు విడుదల చేశారు. 25 తేదీన రాత్రి 7 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున టీటీడీ తరపున పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. అదేవిధంగా రాత్రి 9 గంటల నుంచి భక్తులకు లఘు దర్శనం, కోడె మొక్కులు కొనసాగుతాయి. మహాశివరాత్రి రోజు 26న రాత్రి 11 గంటల నుంచి 1:30 వరకు భక్తులకు స్వర దర్శనం, తెల్లవారుజామున మధ్యాహ్నం 1:30 గంటల నుంచి 2:30 గంటల వరకు దాతలు మరియు స్థానిక అధికారులకు దర్శనం ఉంటుంది. అదేవిధంగా 3:30 నుంచి 3:40 గంటల వరకు ఆలయ శుద్ధి, ఉదయం 3:40 గంటల నుంచి 4:23 గంటల వరకు సుప్రభాతం, ఆ తర్వాత 6 గంటల వరకు ప్రాతకాల పూజ, అర్చకుల దర్శనం, సాయంత్రం 6:05 గంటల నుంచి స్వామివారికి కళ్యాణ మండపంలో అనువంశిక అర్చకులకు మహాలింగార్చన ఉంటుంది. అదేవిధంగా రాత్రి 11:35 గంటలకు లింగోద్వార కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తామని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడైతే చూస్తూ ఉన్నాం. సార్, మహాశివరాత్రి జాతర నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఆ గతంతో పోల్చుకుంటే ఈసారి 4 లక్షల మంది భక్తులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. వచ్చేటువంటి భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? గతంలో కొంచెం ఇబ్బంది పడినారు భక్తులు సాధారణంగా, అంటే ఈసారి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
ఈసారి ఇక్కడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ నందు ముఖ్యంగా కోడెముక్కు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ కోడెముక్కు చెల్లించుకోవడానికి భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. వారి కోసం అని చెప్పి మేము ఇంకా లాస్ట్ టైం కంటే కదా క్యూ లైన్స్ స్ట్రెంత్ ఎక్కువగా దాన్ని నిలబడేలాగా వారి కోసం అని చెప్పి క్యూ లైన్స్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఆ క్యూ లైన్స్లో కూడా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం అయినది. వారి కోసం అని చెప్పి క్యూ లైన్స్లోనే మంచినీరు, బటర్ మిల్క్, తర్వాత ఫ్రూట్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది. ఇంకా ధర్మగుండంలో ముఖ్యంగా స్నానాలు చేస్తుంటారు భక్తులు. ఆ ధర్మగుండంలో కూడా నీరు ఎప్పటికప్పుడు శుద్ధిగా ఉండేటట్లుగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వచ్చే 4 లక్షల మంది భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా 5 లక్షల వరకు లడ్డూ ప్రసాదం కూడా మేము తయారు చేయడం జరుగుతుంది 3 రోజుల్లో. ఇంకా ఈ మిగతా వాళ్ళకి ఏదన్నా అనారోగ్యం పాలవుతారనే ఉద్దేశంతో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఒక 10 మెడికల్ క్యాంప్స్, దాంట్లోనే మందులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చే భక్తుల కోసం అని చెప్పి బస్ స్టాండ్ నుంచి టెంపుల్కు, టెంపుల్ నుంచి బస్ స్టాండ్కు ఉచిత రవాణా సౌకర్య నిమిత్తమై వారికి 14 బస్సులు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము 700 మంది కళాకారులతోటి రాష్ట్ర సాంస్కృతిక శాఖ వారి కోఆర్డినేషన్ తోటి ఆ ఒక్క సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సార్, అయితే గతంలో క్యూ లైన్ ద్వారా భక్తులు చాలామంది ఇబ్బందులు పడ్డారు. దర్శనం తొందరగా జరగడం లేకపోవడం వల్ల, బ్రేక్ కొంచెం దర్శనాలు లేట్ అవ్వడం వల్ల ఎక్కడికక్కడ భక్తులు ఆగిపోయి అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేసిన రోజులు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ మహాశివరాత్రి జాతర నేపథ్యంలో ఏమైనా క్యూ లైన్లు పెంచారా ఈ శివరాత్రి?
క్యూ లైన్లు వచ్చేసి ఈసారి ధర్మ దర్శనం క్యూ లైను, తర్వాత స్పెషల్ దర్శనం queue line, VIP queue line, తర్వాత ప్రోటోకాల్ క్యూ లైన్ అని చెప్పి ఈ రకంగా 5 రకాల క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 5 లైన్లలో క్యూ లైన్లో వెళ్ళే భక్తులకి ఒకరికొకరికి కూడా అటాచ్మెంట్ లేకుండా ఎవరి క్యూ లైన్లో వెళ్ళి వాళ్ళు స్వామివారి దర్శనం ఈజీగా అయ్యేటట్లు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయంలో ఏర్పాటు చేశాం. పూర్తి స్థాయిలోనైతే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకమైన క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశామని ప్రస్తుతం ఎవరు చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో బండి శ్రీకాంత్, వేములవాడ నుండి.